Seventy two hospitals
అంటే ఎంత పర్సెంటేజ్ ఇస్తున్నారు సార్ గవర్నమెంట్ రేట్స్? మీ ఆరోగ్యశ్రీ మీకు ఇచ్చేదా?
అంటే మెజారిటీ ఆఫ్టర్
సార్, ఇప్పుడు ఆరోగ్యశ్రీ అనేది అంటున్నారు, తర్వాత ఆయుష్మాన్ భారత్ కూడా ఆపేశారు.
It is not private hospitals are not party. So అక్కడ ఎంఓయూ వీళ్ళకు వాళ్ళకు ఉండి అక్కడి నుంచి ఆ స్కీమ్లలో అయిన కేసెస్ ఏమన్నా ఉంటే
అంటే ఎంత పర్సెంటేజ్ ఇస్తున్నారు సార్ గవర్నమెంట్ రేట్స్? మీ ఆరోగ్యశ్రీ మీకు ఇచ్చేదా?
పదవ తారీఖు నుంచి ఆవశ్యక పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ సేవలను విత్హోల్డ్ చేయడం అనేది జరుగుతుంది. ప్రధాన డిమాండ్స్ ఇందులో ఏంటి అంటే, ఏకపక్షంగా ఉన్న మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్. ఎప్పుడు మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అంటే ద్వైపాక్షికంగా ఉంటుంది. చిన్నగా పదకొండు పేజీల ఎంఓయు ఉంటుంది. ఇందులో డెబ్బై నాలుగు పేజీల ఎంఓయుతో హాస్పిటల్స్పై చాలా రకాలైన ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వబడుతున్నాయి. రెండవది రివిజన్ ఆఫ్ ప్యాకేజెస్. ఆరోగ్యశ్రీ పథకం వచ్చిన నాటి నుంచి ఇవాళటి వరకు, అనగా రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అదే రేట్స్లో సర్వీసెస్ ఇవ్వడం అనేది జరుగుతోంది. దాన్ని ఈ ప్రభుత్వం కొంచెం మెరుగుపరుస్తూ రివిజన్ అనేది మొదలుపెట్టింది. దా రివిజన్ ప్రాసెస్ ఏదైతే మొదలుపెట్టిందో అందులో తీవ్రంగా తెలంగాణ నెట్వర్క్ హాస్పిటల్స్ ఏవైతే ఎక్కువగా ఆరోగ్యశ్రీ సేవలు డిస్ట్రిక్ట్స్లో ఇస్తాయో వాటికి తీవ్ర నష్టం అనేది జరుగుతోంది. అది కాకుండా దాన్ని కంప్లీట్ చేయాలన్నది రెండవ డిమాండ్. మూడవది, పేరుకుపోయిన బకాయిలు ఏవైతున్నాయో చాలా ఇబ్బందికరంగా హాస్పిటల్స్కు తయారయ్యాయి. జీతభత్యాలు ఇవ్వాలనే కానీ, వచ్చిన కన్సల్టెంట్స్కు మనీ ఇవ్వడమే కానీ, లేకుంటే వచ్చే వెండర్స్కు ఏదైతే హాస్పిటల్ సప్లైస్ ఉన్నాయో వాళ్లకు బకాయిలు చెల్లించడమే కానీ, ఇవన్నీ ఇబ్బందికరంగా మారుతున్నందుకు పాత బకాయిలు చెల్లిస్తూ ఇప్పటి నుంచి పేమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అక్కడ సరళీకృతం చేస్తూ రెగ్యులర్గా వచ్చే విధంగా చేయాలని. ఇంకొకటి ఏంటంటే, నాలుగో ప్రధాన డిమాండ్ ఏంటంటే, ఆరోగ్యశ్రీ అనేది పేదవాడికి ఉన్న పథకము. పేదవాడు అనేవాడు మన డిస్ట్రిక్ట్స్లో ఉన్నాడు. డిస్ట్రిక్ట్స్లో మేమందరము ఈ సర్వీసెస్ యథావిధిగా కొనసాగిస్తూ మాకు ఇబ్బందులు జరిగినా కూడా మేము సర్వీసెస్ కొనసాగిస్తూనే ఉన్నాము.
ఈ హాస్పిటల్స్కు ప్రాధాన్యత ఇస్తూ ఈ ముందు ముందు కూడా కొంత ప్రిఫరెన్షియల్గా బకాయిలు హాస్పిటల్స్కు చెల్లించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. మూడు వందల అరవై ఎనిమిది హాస్పిటల్స్ ఎంపానల్ అయ్యండి. మొన్న ఇచ్చిన వంద కోట్ల బకాయిలతో దగ్గర దగ్గర ప్రతి హాస్పిటల్కు తొమ్మిది నుంచి పది శాతం పైసలు వచ్చాయి. దాని అర్థం ఏంటి అంటే another nine ninety percent amount రావాలి. సో దగ్గర దగ్గర మా అంచనా మేరకు this will be somewhere between nine hundred to thousand crores. దగ్గర దగ్గర ఎయిటీన్ టు ట్వంటీ మంత్స్ ఈ పేమెంట్స్ అనేవి రావటం లేదు. సో వాటితో కూడా హాస్పిటల్స్కి ఇబ్బంది జరుగుతుంది. తొమ్మిదో తారీఖు గౌరవనీయులు సిఇఓ గారు మమ్మల్ని సంప్రదింపులకు పిలిచారు.
మళ్ళీ రిప్లై. ఆ కాలు పెట్టు.
వారితో మాట్లాడాము. వాటికి మాకు కావాల్సిన ఇవేంటి అనేది కూడా వారికి సూచించాము. మళ్ళీ అదేవిధంగా పదకొండవ తారీఖు ఆది పన్నెండవ తారీఖు ఆదివారం రోజు కూడా వారితో మళ్ళీ సంప్రదించడం అనేది జరిగింది. వారికి మళ్ళీ అదే విధంగా తను చెప్తున్నాడు. బట్ మాకేంటి అంటే ఇదివరకు గత ఎనిమిది ఏళ్లుగా ప్రతిసారి ఇదే జరుగుతుంది. వంద కోట్లు ఇవ్వడము, వాళ్ళు ఇస్తాను అన్న హామీ కొద్ది మేము వెనుకకు తగ్గడము, మళ్ళీ అదే పరిస్థితిలో ఉండడం. ఇది కాదు, ఒక స్ట్రాంగ్గా ముందుకు వెళ్ళే విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళాలన్న సూచన.